సీతా సాహచర్యమున కోదండమును సారించి మహావీర్యుడైన శ్రీరాముడు నేడు సతీ వియోగమైన నిర్వీర్యుడై అశక్తుడు నిరాసక్తుడైన ఈ రఘువీరుడు సాధించగల కర్తవ్యమేమున్నది ఉన్నది సీత ఉన్నది ఒకే ఒక కర్తవ్యం ఉన్నది ఈ కన్నుల అశ్రువు లింకిపో వరకు ఈ వియోగ వేధ విదూయమాన మానసము సత వరకు శ్ర శిఖములైపో విసర్జించుటే కర్తవ్యం మైతి అది ఏక శ్రీరాముని కర్తవ్యము అది ఏక శ్రీరాముని కర్తవ్యం వశిష్ఠమునేంద్ర మన శ్రీరామ చక్రవర్తిని గమనించితిరా నా శ్రీరాముని కన్నులలోని సీతావియోగ దుఃఖ శ్రీవులు మీ దృష్టికి రాలేదా మీరు సమాన నా రాముడు ఆ బాధను తన కన్నులలో దాచుకొనగలడేమో కాని ఈ భృత్యుడు ఆత్మక్షోభ చూసి భరించలేడు బ్రతుకలేడు మాక్షి నా రాముని బాధకు నివారణోపాయమే లేదా ఒకరి బాధ తొలగవలేనన్నా మరొకరు ఆ బాధను నాయన నా రామునికి ఆత్మశాంతి లభించవలనే కానీ పంచుకుంటే కాదు ఆ బాధనంతయు నేనే భరించదను పావని నీ ప్రభుభక్తి ప్రశంసని ఏమా నిష్ఠూరం నీ వియోగ దుఃఖాగిరి రగిలి దగి నా మనస్సే ప్రణమయ్య దుర్భేద్య వజ్రములయ్యి ఈ పురాణములు నా హృదయాంతరాలములు ఛేదించున్నది లేది నన్ను శపించకుము దేవి శ ంతమల పాలించిన ఈ దిలీ చక్రవర్తులు అధిష్ఠించిన సింహాసన గౌరవము కొరకు రాయి చేసుకుంటుంది నిన్ను దూరము చేసుకుంటుంది శివధార్యమైన కర్తవ్యపు కర్కశ పాదముల కింద తొక్కి వేసుకుంటుంది అగ్ని పరిశుద్ధమైన నిన్ను భూదేవి కల్పించి ఈ శ్రీరామచంద్రుడు కూడా శాశ్వత కళంకం ఆపాదించుకున్నాడు జానకి శాశ్వత కళంకం ఆపాదించుకున్నాడు యుగ యుగములకు తరగని కీర్తితో అమర్రాలవైన నీవు కాంతి వలయములో కలిసిపోవచ్చు నన్ను కారు చీకటిలో ఎటున విడిచి వెళ్ళగలిగితే ఎటున విడిచి వెళ్ళగలిగిటివి ఈ దుస్తరగాడ అంధకారము నుండి నాకు విముక్తి ఎన్నటికి జానకి అసతో మా సగమయా तमसो मा ज्योतिर्गमया मृत्योर्मा अमृतङ्गमया मृत्योर्मा अमृतङ्गमया ॐ शान्ति शान्ति వింటివా వేదగానం ఆ విప్రోత్తముని కంఠమున సత్యము ధర్మము ప్రతిరవించుతున్న విప్రభు మారుతి ఆ మహనీయుని సన్నిధానమున మాకు శాంతి లభించుని సత్వరము తోడుకుని ఆజ్ఞ ప్రభు చంద్ర మీతో దేవరహస్యం ఒకటి ముచ్చటించవాలి ఆంజనేయుడు కూడా మాకెంతో అసామాన్యుడు కూడా కానీ మా కన్యుడు కదా రామచంద్ర మరొక్క మనవి రామచంద్ర మన ఏకాంత మనకు అంతరాయము కలిగించు వారికి శిక్ష వింటివా హనుమా మా ప్రసంగ భంగము జరుగునీ వైకుంఠ వాస దశకంఠ నిర్యాణముతో రామావతార పరమార్థము నెరవేరింది సీతాదేవిగా వెలసిన ఆదిలక్ష్మి అవతారము చాలించి తమ రాక కొరకు వైకుంఠమును నిరీక్షించుతున్నది సమవర్తి యమధర్మరాజ విష్ణుదేవుడు లేని వైకుంఠము వెలవెలబోతున్నది జనార్దన మా ప్రాణమునకు బహిప్రాణమై ప్రభుభక్తికి ప్రత్యక్ష రూపమై మమ్ములను సేవించుట సంసారము ప్రతిబంధకమని వరచి అకుంఠిత బ్రహ్మచర్య వీక్ష వచ్చిన మనస్సు నీలమేక శ్యామ మీరు లీలా మానుషమూర్తులైన పరాస్పరు ఈ ప్రాపంచిక బంధములు పామర మానవులకే గాని మీ వంటి పరమ పురుషుల కా స్వామి వాయుపుత్ర సత్వరము మాకు రామదర్శనము కావాలి స్వామివారు అత్యవసర సమావేశములో ఉన్నారు తమరు కొంచెము విశ్రమించాలి అంత విరామముని రఘురామ దర్శనం ఆచరించి వెళ్ళమని మా రాక విన్నవించు ఇది మా ఆజ్ఞ తొందరపడకుడు పడకుడు మునీంద్ర భంగము చేయరాదని మాల్తే మా ఆజ్ఞని ధిక్కరించుతున్నావా మునీంద్ర నా మాట ఆలకించండి మా మాట ఒకరు ఆలకించుతూయే గాని ఒకరి మాట ఆలకించుట మా అలవాటు లేదు మర్యాదగా వెళ్ళి మా రాక విన్నవించు లేదా నిన్ను నీ రాముని నేను శాంతించమంగళము ప్రతిహతమకు గార్కం అటులని విన్నవించ భంగ నచ్చిన ఈ మారుతి శిక్ష హనుమా ఏమి చేసింది దుర్వాత మహా